ఈ రెండు పోతే ఇంక మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ రోజువారీ అన్నీ గుడ్ న్యూస్లే. ఆంధ్రజ్యోతి ఈనాడు చూసిన వాళ్ళకి అభివృద్ధిలో దూసుకుపోతున్న ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆంధ్రజ్యోతిలో వార్త, ఎకనామిక్స్ రిఫార్మ్స్ తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట అని చెప్పి ఈనాడులో ఒక వార్త, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని తీసుకుపోయి అమెరికా చేసేసాడు అని చెప్పి టీవీ ఫైవ్లో ఒక న్యూస్, ఇంకా రెయ్యం బొగులు కొడతానే ఉంటారు. కానీ ఈలోపు రియాలిటీలోకి వస్తే అప్పులు పాలైపోయి చనిపోయిన రైతులు, అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో చేసి సంపద సృష్టించి పథకాలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మి ఓట్లేసిన ప్రజలకు పథకాలు అందక పూర్తి స్థాయిలో వాళ్ళు బిలో పవర్టీకి లైన్లోకి బతకలేక పూర్తిగా చితికిపోయిన కుటుంబాలని రోజువారీ చూస్తూ ఉంటాం. ఈ ప్రభుత్వం నిజంగా చెప్పాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం కీలక భాగస్వామి, రెండో అతిపెద్ద పార్టీ బీజేపీ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అది ఎన్డీఏ కూటమి నడుపుతుందంటే చంద్రబాబు నాయుడు గారి మద్దతుతోనే. ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు బడ్జెట్లు లాస్ట్ ఇయర్ ఇయరు ఈ ఏడు ఈ రెండు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ సాధించింది ఏంటంటే అమరావతికి పదిహేను వేల కోట్లు అప్పు అడ్డం ఉండి డబ్బులు ఇప్పించడం తప్పితే ఈ ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేసింది లేదు. బీహార్ విచ్చలవిడిగా డబ్బులు వచ్చేసినాయి. ఈరోజు కేంద్ర బడ్జెట్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఒక్క రూపాయి ఆంధ్రప్రదేశ్ రాపోవటం నిజంగా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన భాగస్వామ్యంగా ఉండి ఇయా చేసేది అనిపిస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని విపరీత ధోరణి మాటలు కొన్ని కొన్ని చెప్పారు. అబ్దుల్ కలాం గారు నేనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ప్రపోజ్ చేశాను, వాజ్పేయి గారు నా మాటకు అంత వాల్యూ ఇచ్చారు. తర్వాత నేషనల్ హైవేస్ అన్ని నా ఆలోచనే వాజ్పేయి గారు చెప్తే ఆయన అమలు చేశాడు. ఆయన భయపడుతుంటే నేనే అనుకుని పుష్ చేసి ధైర్యం చేశాను. ఇటువంటి మాటలు గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఆ మాటలన్నీ చెప్పి ఈరోజు అసలు కనీసం చక్రం తిప్పాను చక్రం తిప్పాను అంటే కనీసం ఢిల్లీలో బొంగరం తిప్పలేని పరిస్థితికి వచ్చాడా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ మాటలు అబద్ధం అని చెప్పి ఇప్పుడు భావిస్తూ ఉంటారు. బలంగా నమ్మి ఓట్లేసి కేంద్రంలో కీలక భాగస్వామ్యంగా మిమ్మల్ని ఉంచితే కనీసం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ట్వీట్ పెట్టారు, ఈ కేంద్ర బడ్జెట్ అద్భుతం, అసలు అబ్బో అదిరిపోయింది బెదిరిపోయింది అని ట్వీట్ పెట్టాడు. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం అయిపోతున్నాం, మనం పూర్తి స్థాయిలో ఏ ఒక్క ప్రాజెక్ట్ని సాధించుకోలేకపోతున్నాం. ఏం మనకు బాధలు లేవా? ఏం మనకు ఇబ్బందులు లేవా? మన వాళ్ళు ఏం బ్రహ్మాండంగా బతుకుతున్నారా? నిన్నగా మొన్న చంద్రబాబు నాయుడు గారు బీహార్ కంటే మనం అధ్వాన్నంగా ఉన్నాం ఐదు అని చెప్పారు. మరి అదే బీహార్కి అన్ని లక్షల కోట్లు వాళ్ళు బడ్జెట్ రూపం తీసుకెళ్తుంటే మన ఆంధ్రప్రదేశ్కి ఏం తీసుకెళ్తున్నాం? ఏం తీసుకెళ్తున్నాం? చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక గుడ్ న్యూస్ మోడీ గారు అందించింది. ఆంధ్రప్రదేశ్ మేమేమి ఇయ్యం సున్నా పర్సెంట్ ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక గుడ్ న్యూస్. కేంద్ర బడ్జెట్లో ఇది అతిపెద్ద ట్విస్ట్. ఇదే నెంబర్ టూగా ఉన్న పార్టీకి ఒక రూపాయి విధులు ఇచ్చాల. కనీసం ఇది అన్నం తిన్న చేతులతో విధులిస్తే రెండు మెతుకులు అన్న పడతాయి. అన్నం తిన్న చేతులతో విధులిస్తే ఆ రెండు మెతుకులు కూడా బల్ల.
అది మన పరిస్థితి ఈ రోజుకి ఈ రోజుకున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు బీహార్ కంటే అధ్వానం అయిపోయినా ఆ ప్రెస్ మీట్లో ఏదైతే మొన్న నీతి ఆయోగ్ దాని రిపోర్ట్స్ అయ్యిందని చెప్పి ఫేక్ రిపోర్ట్లు తీసుకొచ్చి చెబుతూ ఉంటే కనీసం అన్నం తిని విసిరేసిన విస్తరాకులో మిగిలిపోయిన అన్నాలు కూడా, ఆ మెతుకులు కూడా మనకు లేవు. బాబు గారు సూపర్ సూపర్ అబ్బా ఎక్స్ట్రాడినరీ అని చెప్పి బాబు గారు పొగుడుతూ ఉంటారు. ఇది దేనికండి? దేనికి? వాళ్ళకేమో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, బ్రౌన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనివర్సిటీ ఏదో అంట. ఓరి నాయన ఒకటే రెండు అసలు కొడతా ఉన్నారు. బీహార్ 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 బీహార్, ఆ మిగిలిన స్టేట్ పేర్లన్నీ వచ్చినాయి, మంద మాత్రం రాలా, మంద మాత్రం రాలా. ఇక మీ పార్ట్నర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీని మీద సూపర్ ఎక్స్ట్రాడినరీ అంటారేమో. ఆంధ్రప్రదేశ్లో జనాలు బాగా ఒక్కొక్కరు సంపద సృష్టించి మేము డబ్బులు ఇస్తామని చెప్తున్నాను, ఆ సంపద కనీసం పైన తెచ్చుకోవడానికి గతి లేదు. దావోస్ వెళ్ళి అటర్ ఫ్లాప్ అవుతారు, ఉన్న డబ్బుల్నే విచ్చలవిడి చేసేస్తారు. ఇంకా మనుషులు ఎలా బతకాలి? మనుషులు ఎలా బతకాలి? మాటలు చెప్పి బతకాలా? మాటలు తిని బతకాలి? మీ మాటలు ఎంతా బతకాలా? ఏ ఆకలేస్తుందన్నా ఆకలేస్తుందన్న అనకూడదు, మీరు అట్లాగే ఉండాలంటే. ఆకలి అనేది మనం సూర్యుని చూస్తే అన్నం మర్చిపోదాం, ఆ చెట్లు ఆకులు తిని బతుకుదాం అని చెప్పండి. ఏమైంది? అమరావతి కడతామంటే అమరావతి కంటే ఏం తీసుకొచ్చుకున్నారా? ఏమి ఏ ఒక్క విధానంలో మీరు లాభం చేకూర్చుకోలేకపోయారు ఈరోజు బడ్జెట్లో. ఇదిగో దీని ద్వారా మనకు లాభం వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి కూడా మాట్లేదు. మరి బాబు గారు విపరీతం కొట్టేస్తారు, నరేంద్ర మోడీ గారు కింగు, నరేంద్ర మోడీ గారు అసలు తుము అది ఇదని లేపు లేపు కొడతారు. నరేంద్ర మోడీ గారు ఆయనకు నచ్చుతాడు, మళ్ళీ కాసేపు నచ్చడు, మళ్ళీ కాసేపు నచ్చుతాడు. ఎందుకు అవన్నీ అసలు ఈ రాజకీయ గోళ అనేది ప్రజలకు సగం అర్థం కాదు చెప్తారు. మేము చెప్పి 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 గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఇచ్చిన ఇరవై రెండు ఎంపీలు అనేవి అక్కడికి వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకే మూడు వందల మూడు ఎంపీలు ఉన్నారు. వాళ్ళ అలయన్స్లో కలిసి పోటీ చేసిన వాళ్ళకి కూడా వాళ్ళు అవసరం లేదు. ఈరోజు అందరు పార్టీలు ఎవరు వచ్చినా కూడా అవకాశం ఉంటుంది. కేంద్రంలో అసలు పార్టీని నిలబెట్టింది బీజేపీ, ఎన్డీఏ కూటమి నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ. వీళ్ళని అడగండిరా బాబు అని చెప్పి మేము చెబుతా ఉన్నాం. వీళ్ళేమో మాకు సంబంధం లేదు, ఎక్స్ట్రాడినరీ ఉంది, మనం నష్టపోయినా కూడా ఎక్స్ట్రాడినరీ, మనకు రావాల్సిన పన్ను డబ్బులు తప్పించి అంతకు మించి ఏమీ రాల. ఇది ఏ ప్రభుత్వం అన్నా వచ్చింది. ఇంకెందుకు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోలవరంకి ఏదో బడ్జెట్ ఏదో ఇస్తారు అది ఇది అని చెప్పి మొన్న ముర్ము గారు చెప్పారు, ఐదు అన్నారు, అదన్నా సాధించారు, అది కూడా లేదు, అది కూడా లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. గుడ్డి సున్నా మాత్రం మనకి ఇచ్చారు. ఎంత పెద్ద గుడ్డి సున్నా అంటే ఇంకా అది ఆ సున్నా సున్నా సున్నాలని అన్నీ కలిపేసుకుని ఇంకా ఆర్యభట్ట దగ్గర పోవాల్సింది, అంత గుడ్డి సున్నాలన్నీ ఇచ్చారు.